హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి పన్నీర్ రోల్స్ అండి. లంచ్ బాక్సుల్లోకి పర్ఫెక్ట్గా ఉంటుందండి ఈ రెసిపీ. ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దీనిలోకి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోండి. ఇందులోకి అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకుని ఇప్పుడు ఇందులోకి ఒక 3 స్పూన్ల వరకు పెరుగు వేసుకోండి. గట్టి పెరుగు వేసుకోవాలి. వీటన్నిటిని ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న ఈ మసాలాలోకి కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసుకోవాలండి. నేను 300 గ్రాముల వరకు పన్నీర్ తీసుకున్నాను. ఈ పన్నీర్కి ఈ మసాలా అంతటిని బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకుని దీనిలోకి 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకుంటున్నానండి. ఇందులోకి ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, అలాగే చపాతీ పిండిని కలిపేసుకోండి. పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్నాక దీనిపైన ఒక స్పూను ఆయిల్ వేసుకుని ఈ పిండి పైన అప్లై చేసుకుని దీని మీద మూత పెట్టేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దీనిలోకి ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ని వేసుకోవాలండి. పన్నీర్ వేసుకుని కలుపుకుంటూ ఒక 3-4 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్ మీదనే ఈ ప్రాసెస్ని మనం చేసుకోవాలి. ఎక్కువ టైం పట్టదు మనకి దీనికి. చాలా ఈజీగా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మార్నింగ్ పెద్ద పెద్ద హడావిడిగా ఏమి ఉండదన్నమాట. చాలా ఈజీగా చేసేయచ్చు పిల్లలకి లంచ్ బాక్స్లోకి. ఇలా ఒక 3-4 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత దీనిలోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ తరుగు, ఒక క్యాప్సికమ్ తరుగు, ఒక టమాటా తరుగును వేసుకోండి. ఈ వెజ్జెస్ అన్నిటిని కూడా మనం హై ఫ్లేమ్ మీదనే కుక్ చేసుకోవాలండి. ఇవి మనకి పూర్తిగా సాఫ్ట్గా కుక్ అవ్వకూడదు అనమాట, కొంచెం క్రంచీగానే ఉండాలి. ఈ వెజ్జెస్ వేసిన తర్వాత మరొక 4-5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి, ఎక్కువసేపు ఏం పట్టదు. ఇవి ఇలా కుక్ అవుతూ ఉన్నప్పుడు నేను ఇందాక పన్నీర్కి సరిపడగానే కారం ఉప్పు వేసానండి. ఇప్పుడు ఈ కర్రీకి తగ్గట్టుగా ఉప్పుని కారాన్ని అడ్జస్ట్ చేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కారం ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఇది పూర్తిగా మనకి కుక్ అయిపోయిన తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకుని దీన్ని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండి ఉంది కదండి, గోధుమ పిండి, దాన్ని మరొకసారి కలుపుకుని ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. ఇప్పుడు పొడిపిండి చల్లుకుంటూ చపాతీలాగా ఒత్తుకోండి. మనం చపాతీ ఎలాగైతే చేసుకుంటామో అలాగే చపాతీ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న చపాతీని ప్యాన్ మీద వేసుకుని కాల్చుకోవాలి. మనం 10 సెకండ్స్కి ఒకసారి అటు ఇటు తిప్పుకుంటూ ఈ చపాతీని కాల్చుకోవాలండి. ఒకే సైడు ఎక్కువసేపు కాలిస్తే చపాతీలు గట్టిగా అయిపోతాయి. ఇలా 10 సెకండ్స్కి ఒకసారి అటు ఇటు తిప్పుకుంటూ చపాతీలు కాల్చుకుంటే మెత్తగా వస్తాయి. ఇలా కాల్చుకున్న చపాతీ పైన మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పన్నీర్ని పెట్టుకోవాలండి ఇలాగా. దీనిపైన కొద్దిగా టమాటా కెచప్ని వేసుకుని రోల్ లాగా చుట్టుకోవడమేనండి. ఇంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా, ఈవినింగ్ స్నాక్స్గా అయినా, లంచ్ బాక్సుల్లోకైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలకి ఎప్పుడూ రెగ్యులర్గా పెట్టే లంచ్ బాక్సుల్లో కాకుండా ఇలా ఎప్పుడైనా డిఫరెంట్గా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వెజ్ పన్నీర్ రోల్స్ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.